వీళ్ళంతా.
పయనించే మానవా ఎందాకా నీ పయనం, అంతు తెలియని లోకములో ఆత్మజ్యోతియా ప్రభువే, ఆత్మజ్యోతియా ప్రభువే. పయనించే మానవా ఎందాకా నీ పయనం, ఎందాకా నీ పయనం. పుట్టగానే నీవు ఏడుస్తావు, ఎందుకో నేను పుట్టానని. పుట్టగానే నీవు ఏడుస్తావు, ఎందుకో నేను పుట్టానని. బ్రతుకుతూ నీవు ఏడుస్తావు, బ్రతుకుతూ నీవు ఏడుస్తావు, ఎలా ఎలా బ్రతకాలని, ఎలా ఎలా బ్రతకాలని.
నాన్న పేరు ఏం పేరు బ్రదర్? పాస్టర్ ఆయన పేరు మార్కు.
పయనించే మానవా ఎందాకా నీ పయనం, ఎందాకా నీ పయనం. అంతు తెలియని లోకములో ఆత్మజ్యోతియా ప్రభువే, ఆత్మజ్యోతియా ప్రభువే. పయనించే మానవా ఎందాకా నీ పయనం, ఎందాకా నీ పయనం. శాంతి లేదురా, సుఖము లేదురా, సుఖము లేదురా నీ బాటలో.
సంతాప ప్రకటించ ఏంటి?
శాంతి లేదురా, సుఖము లేదురా, సుఖము లేదురా నీ దారిలో.
అది మన సంతాపం ప్రకటించవచ్చా ఏదైనా కార్యక్రమాలు దానికి? వీళ్ళకి సంతాపం ప్రకటించవచ్చా దానికి?
నీ బ్రతుకు మార్చుకోని ఇకనైనా, నీ మనసు మార్చుకోని ఇకనైనా, ప్రేమించి క్షమించును ఆ ప్రభువే, ప్రేమించి క్షమించును ఆ ప్రభువే.
దేవుని మాత్రం అంత ఖర్చు అయినా పాపం మనిషిగా ఉండాలి కాబట్టి సంతాపం
పయనించే మానవా ఎందాకా నీ పయనం, ఎందాకా నీ పయనం. ఆ ఆ ఓ ఆ పయనించే మానవా ఎందాకా నీ పయనం, ఎందాక నీ పయనం, ఎందాక నీ పయనం. అంతు తెలియని లోకములో ఆత్మజ్యోతి ఆ ప్రభువే, ఆత్మజ్యోతి ఆ ప్రభువే.
మళ్ళీ కలుస్తాడా రా పిచ్చుల కాయలు పట్టుకెళ్తాను
పయనించే మానవా ఎందాక నీ పయనం, ఎందాక నీ పయనం.
వచ్చి వాళ్ళని కలిసి మీ ఫోన్ అని చెప్పి ఆరో ఉన్నాయి
ఆ ఆ
మళ్ళీ మన డొరాకు కలిసి.
ఆ
ఎవరు సిలువ వేసింది ఎవరు? రోమి రోమన్లు.
హల్లెలూయా.
ప్రియులారా, మీ అందరికీ నా ప్రేమపూర్వకమైన శుభాలు శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాను. తండ్రి మనకిచ్చినట్టి ఈ వాగ్దానాలన్నీ కూడా ఈ దినం మనం చదువుకునే వారమై ఉన్నాము. పరమ తండ్రి మనకిచ్చినట్టి ఈ వాగ్దానాలను యథావిధిగా ప్రతిరోజు మనం మానకుండా తండ్రి చేసిన ఉపకారాల బట్టి తండ్రికి మహిమ చెల్లిస్తూ షలోమని కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీ అందరికీ షలోమ్. మంచిది. నిలిచి ఉండుట అనే అంశం మీద తండ్రి యొక్క మాటలను మనం నేర్చుకుందాం. తండ్రికి మహిమ కలుగునుగాక. యోహాను పత్రిక పదిహేను అధ్యాయం నాలుగో వచనం, మొదటి కొరింథీ పత్రిక ఒకటో అధ్యాయం ఇరవై ఒకటో వచనంలో, నా యందు నిలిచి ఉండుడి, మీ యందు మీ యందు నేనును నిలిచి ఉండును. తీగ ద్రాక్షవల్లిలో నిలిచి ఉంటేనే గాని తానంతట తాను ఎలాగూ ఫలించదో అలాగనే నాయందు నిలిచి ఉంటేనే కానీ మీరు ఫలింపరు అని రాయబడింది. ఈరోజు మనం ఫలించాలంటే నిలిచి ఉండాలి. ఎవరి యందు నిలిచి ఉండాలంటే సర్వోన్నతుని యందు, యావే తండ్రి యందు మనం నిలిచి ఉంటే మనము ఫలించటం ఫలిస్తామని లేఖనం చదివిస్తూ ఉంది. ఎలా ఫలిస్తారని సార్ అంటే, ఎలా ఫలిస్తారంటే బహుగా ఫలిస్తారని ఈ లేఖనాల్లో రాయబడింది. బహుగా ఫలించటం అంటే తండ్రికి మహిమ కలుగు. మనం బహుగా ఫలించే వ్యక్తులుగా ఉండాలని ఈ వాక్య గ్రంథాల్లో మనం చూస్తున్నాం. తండ్రికి మహిమ కలుగునుగాక. ఫలించటం వేరు, బహుగా ఫలించటం ఎప్పుడు అని అంటే ఆయన సర్వోన్నతుని యందు మనం ఉంటే మనం బహుగా ఫలిస్తామని బైబిల్ తెలియపరుస్తూ ఉంది. అలాగనే యోహాను పత్రిక పదిహేనో అధ్యాయం ఏడో వచనంలో, నా యందు మీరును మీ యందు నా మాటలను నిలిచి ఉండిన ఎడల మీకేది ఇష్టమో అడుగుడి, అది మీకు అనుగ్రహింపబడును అని ఈ మాట చదివిస్తూ ఉంది. ఆయన యందు మనం ఉంటే ఇష్టమైంది తండ్రి మనకి ఇస్తాడట. తండ్రి యందు మనం నివసిస్తే, తండ్రి మాటలు మనలో నివసిస్తే, మనం ఆయన యందు నివసిస్తే మనకేముంటుందట? మనకి ఇష్టమైంది కలిగిద్దని వాగ్దానం మనకు తెలియపరుస్తూ ఉంది. కనుక ఇదే కొలసీ పత్రికలు కూడా ఒకటో అధ్యాయం ఇరవై మూడులో కూడా ఇదే మాట మనకు తెలియ ఇష్టమైంది మనకు అడగాలి కావాలి అంటే తండ్రి యందు మనం నిలిచి సేవకులు చెప్పినట్లుగా వాక్యానికి దగ్గరగా జీవించే వ్యక్తులుగా ఉండాలని బైబిల్ తెలియపరుస్తుంది. అలాగనే అదే పదిహేను అధ్యాయం యోహాను సువార్త తొమ్మిదో వచనంలో, తండ్రి నన్ను ఎలాగూ ప్రేమించును, నేను మిమ్మల్ని అలాగనే ప్రేమించితిని కనుక నా ప్రేమ యందు నిలిచి ఉండుడి అని రాయబడింది. ప్రేమించటం చాలా విలువైంది. ప్రేమ అనేది తండ్రి ఆజ్ఞలకు సంబంధించింది. అలాగనే పొరుగువాని ప్రేమ వేరు, ప్రేమలో చాలా రకాలు, లోక ప్రేమలు వేరు, అలాగనే భార్యాభర్తల ప్రేమ వేరు, తల్లిదండ్రుల ప్రేమ వేరు, అలాగే లోకంలో దొరికే ప్రేమ వేరు. కానీ యాషువా మెస్సయ్యనందు నిజంగా ఆయన ప్రేమించే ప్రేమ తల్లి కన్నా, తండ్రి కన్నా, ఈ భూలోకంలో దొరికే ప్రేమ కన్నా ప్రాణం పెట్టే ప్రేమ. కాబట్టి ఆయన అంటాడు, తండ్రి నన్ను ఎలాగో ప్రేమించునో నేనును మిమ్మల్ని అలాగనే ప్రేమించి తిని నా యందు మీరు నిలిచి ఉండడానికి తెలియపరుస్తూ ఉంది. యూదా పత్రిక ఒకటో అధ్యాయం ఇరవై వచనంలో, ప్రియులారా, మీరు విశ్వసించిన అతి పరిశుద్ధమైన దాని మీద మిమ్మల్ని మీరు కట్టుకునుచు పరిశుద్ధాత్మలో ప్రార్థన చేయండి అని. ప్రేమ మీద నిలిచి ఉండాలి. పరిశుద్ధాత్మలో మనం ఏం చేయాలంటే ప్రార్థన చేసే వ్యక్తులుగా, అతి పరిశుద్ధమైన దాని మీద మనం కట్టబడే వ్యక్తులుగా ఉండాలి. తండ్రికి మహిమ కలుగును కలుగునుగాక. అపొస్తలుల కార్యాలు పదమూడో అధ్యాయం నలభై మూడవ వచనం, సమాజ మందిరంలో వారు లేచి లేచిన తర్వాత అనేకులు యూదులని ఆ యూదులను భక్తి భక్తిపరులైన యూద ప్రవిష్టులను పౌలును బర్నబాయు వెంబడించిరి. వీరు వారితో మాట్లాడుతూ ఎల్లోహిం కృపయందు నిలి నిలకడగా నిలిచి ఉండవాలని వారికి హెచ్చరించిరి. పౌలు బర్నబా అలాగనే సంఘం ఎదుట కూడిన ప్రతి ఒక్కరూ భక్తి పరులందరూ కూడా ఎంతో భక్తి కలిగినట్టు సమాజ మందిరంలో కూడి నిజంగా యావేని గనపరిచినట్లుగా ఆయన కృప యందు నిలిచినట్లుగా రాయబడింది. మరొక మాట తిమోతి పత్రిక నాలుగవ అధ్యాయము పదహారవ వచనంలో, నిన్ను గురించి నీ బోధ గురించి జాగ్రత్త కలిగి ఉండుము, కనుక వీటిలో నిలకడగా ఉండుము, నీవెలాగునో చేసి నిన్ను నీ బోధ విని వారిని రక్షించుకునమని పరిశుద్ధ గ్రంథం తెలియపరుస్తూ ఉంది. మనం చేసేది ఆయన యందు నిలిచి ఉండి, మనం చెప్పేది చెప్పేదాని యందు ఏమి చెప్తున్నామో అది కూడా తండ్రి యొక్క సన్నిధిలో నిలిచి ఉండే వ్యక్తులుగా ఉండాలని బైబిల్ గ్రంథం తెలియపరుస్తుంది. కాబట్టి హెబ్రీ పత్రిక హెబ్రీ పత్రిక పదమూడో అధ్యాయం ఒకటో వచనంలో సహోదరుడు ప్రేమ నిలవరంగా ఉండవలనని తెలియపరుస్తున్నాం. ప్రియ సహోదరులారా, ఒకరికొకరు ప్రేమించుకునే వారుగాను, తండ్రి యొక్క మాటలు వినే వ్యక్తులుగాను, ఆయన యందు నిలిచి బహుగా ఫలించే వ్యక్తులుగాను, మనం అడిగిన వాటిని తండ్రి మనకి ఇస్తాడు. కాబట్టి మనం ప్రేమించే వ్యక్తులుగా ఉందాము. అట్టి కృప ధన్యత మన కుటుంబాలు దయచేయనుగాక. ఈ దినమంతా మనకు తోడై ఉండి నడిపించుగాక. ప్రార్థన. మహాగణుడు అయిన తండ్రి, పరిశుద్ధుడా, జీవాధిపతి అయిన మా తండ్రి, నిన్ను నీ యందు నిలిచి ఉండుట ఎలాగో మాకు తెలియపరిచావయ్యా. ప్రేమ యందును నైనా, బోధ యందును తండ్రి, మాటల యందునైనా అన్ని విషయాలు మేము నిలిచి అయ్యా నీ మందిరాన్ని నిన్ను హత్తుకొని నీ మాటలు మాలో నివసించినట్లుగా సహాయం చేయమని ఎందరైతే ఈ కార్యక్రమాన్ని వీక్షించారు వారిని వారి కుటుంబాలను ప్రత్యేకంగా దర్శించి ఆశీర్వదించమని యెషువా మెస్సయ్య గారి నామం ద్వారా అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా ప్రేమపూర్వకమైన షలోమ్ అండి. తండ్రి మనందరినీ ఆశీర్వదించును గాక. ఆమేన్.